మహానుభావుడు విష్ణు శర్మ గారు రాజనీతి శాస్త్రాన్ని మొత్తాన్ని కూడా 5 భాగాలుగా వివరించాడు. అదే పంచతంత్రం. ఈనాడు ఈటీవీలో ప్రతిరోజు ఆదివారం ఉదయం పూట వస్తుంటుంది పంచతంత్రం. పంచతంత్రంలో ఎక్కడా కూడా మనుషులు కనపడరు. బొమ్మలు, పాములు, మండ్రగబ్బలు, కప్పలు, వాటి ద్వారా రాజనీతి శాస్త్రాన్ని వివరించి చెప్పినటువంటి వాడు విష్ణు శర్మ. పంచతంత్రాన్ని రాసినటువంటి వాడు ఆయనే. ఆయన రాసినటువంటి పంచతంత్రాన్ని ఆధారంగా చేసుకొని నారాయణ పండితుడు అనేటువంటి మహానుభావుడు హితోపదేశం అనేటువంటి దాన్ని రాశాడు. అందులో అవసరమైతే మనం శత్రువుతో కూడా స్నేహం చేయాలి. వాడు ఎప్పుడో మనల్ని కొట్టాడు, తిట్టాడు, వాడితో నేను పలకను అంటే కుదరదన్నమాట. నీ పని కోసం వాడితో స్నేహం చేయాలి. శత్రువునైనా నెత్తిని పెట్టుకొని పూజించాలి. ఒకటి. రెండోది ఏంటంటే, ఇంకో విషయం ఏంటంటే, దీంట్లో మనల్ని మోసం చేయటానికి అనేక మంది అనేక రకాలైన మాటలు చెప్తారు. ఆ మాటలు విన్నట్లయితే మోసపోతాం. శత్రువు శత్రువే, శత్రువు మిత్రుడుగా మారాడు అంటే నమ్మటానికి లేదు అని వివరించి చెప్పాడు హితోపదేశ కర్త అయినటువంటి నారాయణ పండితుడు. మందవిషం అనేటువంటి పాము ఉందట. మందవిషం, దానికి పాపం కప్పల్ని తినాలి అనేటువంటి కోరిక, ఆ నదిలో ఉండేటువంటి కప్పల్ని తినాలి అనేటువంటి కోరిక. కానీ ముసలిదైపోయింది, కూరలు పనిచేయట్లే, పళ్ళు పనిచేయట్లే, కళ్ళు పనిచేయట్లే, శరీరం నడవటానికి సహకరించట్లే. కానీ కోరిక మాత్రం తీరలే. దానికి కప్పల్ని తినాలనే కోరిక ఉంది. అప్పుడు అది ఏం చేసింది? ఏ విధమైనటువంటి మాయ మాటలన్నీ కూడా చెప్పి ఆ నదిని మొత్తం కూడా నాశనం చేసింది అనేటువంటిది ప్రస్తుతం మనం చెప్పుకో రాజనీతి శాస్త్రం ఇది. ఇది కేవలం చదువుకునే పిల్లలకే కాకుండా అందరికీ సంబంధించినటువంటిది. మాయ మాటలు చెప్పేవాడిని నమ్మకూడదు, అవసరమైతే శత్రువుతో కూడా స్నేహం చేయాలి అనేటువంటి రెండు విషయాలు చెప్పాడు. The Mandavisha, there was a serpent named Mandavisha in the round the forest. ఆ అరణ్యంలో మందవిషం అనేటువంటి పాము తిరుగుతూ ఉంది. యాజ్ ఏ బికమ్ ఓల్డ్, అది ముసలిదైపోయింది. It was not able to the search of food. Seeing the intact the snake and frog asked him why he was not searching for food. The serpent replied that, what do you gain by the hearing my unfortunate story? With those words, the frog asked to tell the story more easily.
దగ్గరలో పాపం ఆ నదిలో కప్పలన్నీ కూడా తిరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ పాము వచ్చింది. వచ్చి ఆ నది ఒడ్డున మంపుగా పడుకోనుంది. కప్పలకు అనుమానం వచ్చింది, ఒరే మనం ఆహారం కదా దీనికి, మనల్ని ఏం చేయట్లేదు అనుకుంది. ఒక కప్ప పిల్ల పాపం కొంచెం ముందుకు వచ్చింది ఆ నదిలో నుంచి, ఏమనలే. పక్కకు వచ్చింది, ఏమనలే. చిట్ట చివరికి దానికి అనుమానం వచ్చి అడిగింది అనమాట, మేము నీకు ఆహారం కదా, మరి మమ్మల్ని నీవు ఏం చేయట్లేదు ఎందుకని అంది. అప్పుడు ఆ పాము చూడండి ఏం చెప్పిందో, నాకు ఒక శాపం ఉంది, బ్రాహ్మణుడి యొక్క శాపం. కపిలుడు అనే మహర్షి నన్ను శపించాడు. కప్పల మాంసాన్ని తినాలనే కోరిక నీకు వచ్చినట్లయితే చాలు, నువ్వు తలకాయ వెయ్యి ఒక్కరై మరణిస్తావు అని చెప్పాడు. అందుకని నేను మిమ్మల్ని ఏమీ అనను, మీ అందరూ కూడా నా వీపు మీద కూర్చొని రండి, మీ ఇష్టం వచ్చినటువంటి ప్రదేశానికి తీసుకుపోతాను, మీకు ఆనందాన్ని కలిగిస్తాను అని మాయ మాటలని చెప్పింది. అప్పుడు అది నమ్మిందనమాట పాపం. అసలు ఏంది ఆ చరిత్ర, ఆ శాపం నీకు ఎవరు పెట్టారు ఏంటి అని అడిగితే అది చెప్తున్నా చూడండి, అన్నీ కూడా అబద్ధాలే చెప్పేదండి. The serpent narrated the story in this way. Dear friend, a Brahmapuram that the lived the Brahmin named Kaundinya. He had a son of by name Susila. One day, unfortunately, he was the bitten by me. Seeing his boy dead, Kaundinya the fainted the with grief and fell to the ground and related the soldier the many ways. One of them scholar named Kapila said like this. ఎంతో మంది వచ్చి పాపం ఆయన ఓదారుస్తున్నాడు. కౌండిన్యుడు అనేటువంటి మహర్షి బ్రహ్మపురంలో ఉన్నాడు. ఆయనకు ఒకటే కొడుకు సుశీలుడు. వాడిని నేను కాటేసి చంపా, చనిపోయాడు, నోటి నొరగొచ్చి చనిపోయాడు. ఆ మూలనే నేను పడున్నా. ఎంతో మంది వచ్చి ఆయన ఓదారుస్తున్నారు. వాళ్ళల్లో కపిలుడు అనేటువంటి అతను వచ్చి ఓదారుస్తున్నాడు అనమాట. మృత్యుర్వై ప్రాణినాం ద్రోహ, పోయినటువంటి వాడు మళ్ళీ రాడు కదా, ఎందుకని ఈ విధంగా పడి పడి ఏడ్చి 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 నువ్వు మరణిస్తావు అని ఓదార్చాడు. ఓదార్చి ఆ మూలనే పడున్నటువంటి నన్ను చూశాడు. నన్ను చూసి నాకు ఏం శాపం పెట్టాడంటే, బ్రాహ్మణుడికి ఇష్టమైనటువంటి కొడుకును నువ్వు చంపావు కాబట్టి నీకు ఇష్టమైనటువంటి కప్పల్ని నీవు తినకూడదు, ఏమాత్రం ఆలోచన వచ్చినా కానీ నువ్వు మరణిస్తావని శాపం పెట్టాడు. అందువల్ల నేను మిమ్మల్ని ఏం చేయను, రండి అని చెప్పి పాపం ఆహ్వానించింది. ఆ మాయ మాటలన్నీ కూడా నమ్మాయి అమాయకులైనటువంటి కప్పలన్నీ కూడా. కప్పను చూసి పాము గజగజ వణికెన్, వెంకప్పను చూసి పాము గజగజ వణికెన్ అంటూ ఒక అతన్ని పూర్తి చేశాడు సమస్య పూరణ. గజగజ వణుకు భయపడుతూ వచ్చి దీని మీద ఎక్కాయి. ఇదేం చేసింది, ఇంకా ధైర్యంగా తీసుకుపోయింది. ఆ తుప్పలలోకి వాటిలో తీసుకుపోయి కప్పలన్నింటినీ కూడా మింగేసి ఎముక అవతల పారేసింది. చిట్ట చివరిగా కప్ప రాజు అడిగాడు, నా సైన్యం ఏది అని. అప్పుడు నిజ స్వరూపం చూపించాడనమాట.
నేను శత్రువు అనే సంగతి తెలుసు కదా, అసలు ఎలా నమ్మారు నా మాటలు మీరు? నీ సైన్యాన్ని మొత్తం నేనే తిని అవతల పారేశాను, ఇంకా నేనొక్కడిని ఏం చేసేది అండి. ఆ రకంగా కప్పల రాజు అయినటువంటి జలపాదుడు అనేటువంటి వాడిని కూడా మింగి ఆ నదిని మొత్తం కూడా ఖాళీ చేసింది. దీనివల్ల మనకు తెలిసేది ఏంటి అంటే శత్రువుని ఎప్పుడూ కూడా నమ్మకూడదు. ఒకటి, అవసరమైతే మన పని కోసం శత్రువుని నెత్తిన పెట్టుకొనైనా కానీ పూజించాలి అనేటువంటి రెండు విషయాలు దీనివల్ల మనకు తెలుస్తుంది. Later the frog met the frog king and said everything he had heard. Then the frog king came and sat on the serpent's back. It moved the different ways. The next day the serpent that he had nothing to eat. The king of frogs became generous and gave him a permission to the eight frogs. The serpent felt very glad and ate all the frogs in the tank one by one, one by one. At last the serpent ate the frog king also. చిట్ట చివరిగా నదిలో ఉండేటువంటి వాళ్ళ కప్పల రాజు వాణ్ణి కూడా మింగేసింది. Therefore the wise man must serve even an enemy to achieve his goal. ఏ విధంగా అయితే శత్రువు అయిన కప్పల్ని అది నెత్తిన పెట్టుకొని పూజించి దాని కోరికను తీర్చుకుందో, ఆ విధంగా మన కోరికలు కూడా, అంటే మన పనులు జరగాలి అంటే శత్రువునైనా కానీ పూజించాలి. నివృత్త రాగస్య గృహం తపోవనం సతాం సంగో హి భేషజం. మహాత్ముల యొక్క వచనాలు, ప్రవచనాలు అనేటువంటివి మానవుడికి మానసిక ఆనందాన్ని కలిగిస్తాయనటంలో సందేహం లేదు. Please subscribe our channel.